నమస్తే, నేను సంతోష్. Welcome to focus. ఓ అక్షర సూర్యుడు అస్తమించాడు. ఓ మీడియా మొఘల్ అక్షరాలను అనాథగా వదిలేసి వెళ్ళిపోయాడు. telugu చిత్రసీమపై తనదైన ముద్ర వేసిన ప్రయోగల ధీశాలి శాశ్వత సెలవు తీసుకున్నాడు. వ్యాపార రంగం ఏదైనా లాభాల పంట పండించే నిత్య కృషీవలుడు విశ్రమించాడు. క్రమశిక్షణే ఆస్తిగా, విలువలే అస్త్రాలుగా జీవితాంతం కోట్లాది మందిని ప్రభావితం చేసిన ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి Ramoji Rao అస్తమించారు. telugu పాత్రికేయ రంగంలో చెరగని ముద్ర చెరుకూరి Ramoji Rao.
అస్తమించిన అక్షర యోధుడు, విశ్రమించిన నిత్య కృషీవలుడు, నింగికెగసిన పత్రికారంగ వైతాళికుడు, అనన్య సామాన్యం Ramoji Rao ప్రస్థానం. సామాన్య వ్యక్తి నుంచి మీడియా సామ్రాజ్య నిర్మాణం వరకు, వ్యాపారాల నుంచి సినిమాల వరకు ఆయన ప్రయోగాలు నిత్య నూతనం. ఆయన బాట ఒక సంచలనం. సినీ పరిశ్రమలో ఆయన అడుగులు ఓ ప్రభంజనం. Ramoji Rao ఈ పేరు telugu నేలపై ఓ సంచలనం, మీడియా రంగంలో ఓ ప్రభంజనం, వ్యాపార రంగంలో స్ఫూర్తిదాయకం, సినీ ఇండస్ట్రీలో ఓ విప్లవం. నిత్యం ఉషోదయంతో సత్యం నినదించుగాక అంటూ telugu ప్రజల ముంగిట వాలిపోయే ఈనాడు నుంచి రైతన్నకు అండగా నిలిచే అన్నదాత వరకు అక్షర సేద్యంలో అలుపెరగని కృషివలుడు Ramoji Rao. ప్రతిక్షణం telugu ప్రజలను ఆనంద డోలికల్లో ముంచెత్తే వినోదాల హరివిల్లు ఈటీవీ వరకు ఆయన ప్రయోగాలు ఓ ట్రెండ్ సెట్టర్. ఇహలోక స్వర్గం ఇలపై వెలసిందా అన్నట్టుగా దృశ్యాల అనుభూతిని పంచే భూమండలంలోనే అతిపెద్ద రామోజీ ఫిలిం సిటీ వరకు ఎన్నో మరెన్నో Ramoji Rao ఒడిలో పుట్టిన బిడ్డలే, ఆయన బడిలో ఎదిగిన కుసుమాలే. ఆయన మరణంతో పత్రికారంగం చిన్నపోయింది, సినీ పరిశ్రమ విషాద వదనమైంది, telugu సమాజం కన్నీటి సంద్రమైంది. ఈనాడు మీడియా సంస్థల అధినేత Ramoji Rao ఈ తెల్లవారుజామున 4:50 కన్నుమూశారు. వృద్ధాప్యం, అనారోగ్య కారణాల వల్ల ఆయన తుదిశ్వాస విడిచారు. ఈ నెల 5న అస్వస్థతకు గురైన Ramoji Rao ను ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆయన పరిస్థితి విషమించింది. శుక్రవారం మధ్యాహ్నం తీవ్ర అస్వస్థతకు గురైన Ramoji Rao ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం ఉదయం తుదిశ్వాస విడిచారు. ఆయన వయస్సు 88 ఏళ్లు. 1936 నవంబరు 16న కృష్ణా జిల్లా పెదపారుపూడిలో ఓ సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు Ramoji Rao. ఆయన తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. కృష్ణా జిల్లా గుడివాడలో ప్రాథమిక ఉన్నత విద్యాభ్యాసం పూర్తి చేశారు. అక్కడే బీఎస్సీ కూడా పూర్తి చేశారు. 1961లో తాతినేని రమాదేవితో వివాహం జరిగింది. Ramoji Rao కు ఇద్దరు కుమారులు, కిరణ్, సుమన్. కొన్నేళ్ల క్రితమే అనారోగ్యంతో చిన్న కుమారుడు సుమన్ మరణించారు. ఇప్పుడు పెద్ద దిక్కులాంటి Ramoji Rao తిరిగిరాని లోకాలకు తరలిపోవడంతో కుటుంబ సభ్యులు, సన్నిహితులు, అభిమానులు తల్లడిల్లిపోతున్నారు. Ramoji Rao అసలు పేరు చెరుకూరి రామయ్య. లేకలేక పుట్టిన మగ సంతానం కావడంతో రామోజీని అల్లారు ముద్దుగా పెంచారు. పెద్దక్కకు వివాహం కావడంతో చిన్నక్క రంగనాయకమ్మతో ఆయనకెక్కువ సాన్నిహిత్యం ఉండేదంటారు. Ramoji Rao గుడివాడలో విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. అనంతరం వ్యాపార రంగంలోకి ప్రవేశించి అంచెలంచెలుగా ఎదిగారు. వ్యాపారంలో తొలి అడుగు 1962లో మార్గదర్శి చిట్ ఫండ్ ఏర్పాటు, 1969లో అన్నదాత ద్వారా మీడియా రంగంలోకి అడుగుపెట్టారు. అనంతరం 1974 ఆగస్టు 10న ప్రారంభమైన ఈనాడు దినపత్రిక తెలుగునాట ఓ సంచలనం. దేశంలోనే తొలిసారిగా కంట్రిబ్యూటర్ వ్యవస్థను పరిచయం చేసింది ఈనాడే. అందుకు ఆద్యుడు రామోజీరావే. Ramoji Rao ప్రముఖ ప్రజ్ఞాశాలి, ప్రయోగాల ధీశాలి, నిరంతరం కష్టపడే తత్వం. ఆయన అస్త్రాలు ఇవే. పచ్చళ్ల వ్యాపారం మొదలుపెట్టిన, ప్రజా చైతన్యానికి కరదీపికలైన పత్రికను స్థాపించిన, దృశ్య మాధ్యమాల ఎలక్ట్రానిక్ మీడియాను ప్రారంభించిన ఆయన అడుగులు నిత్య నూతనం. పాతదారిని ఆయన పట్టించుకోరు, ఎప్పుడూ కొత్తదారే. రైతు బిడ్డగా ఆయన ప్రస్థానం మొదలైన, వ్యాపారవేత్తగా ఒక్కో మెట్టు ఎక్కినా, మీడియా మహా సామ్రాజ్యాన్ని నిర్మించిన, కదిలించే కథలతో చిత్రరాజాలను తెరకెక్కించిన, అద్భుతమైన ఫిల్మ్ సిటీని సృష్టించిన చెరుకూరి రామోజీరావుకే సాధ్యం. ఫీల్డ్ ఏదైనా ట్రెండ్ సెట్టర్ ఆయనే. రామోజీరావును ఎన్నో అవార్డులు వరించాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేటుతో సత్కరించింది. మీడియా వినోద రంగంలో ఆయన చేసిన సేవలకు గాను 2016లో కేంద్ర ప్రభుత్వం భారతదేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్తో సత్కరించింది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేటుతో సన్మానించింది. శ్రీ శ్రీ రవిశంకర్ విశ్వవిద్యాలయం సైతం గౌరవ డాక్టరేటును ప్రదానం చేసింది. యుద్ధవీర్ అవార్డు, కెప్టెన్ దుర్గాప్రసాద్ చౌదరి పురస్కారం దక్కింది. జర్నలిజంలో విలువలను పెంచడంతో పాటు ఉన్నత ప్రమాణాలను నిలబెట్టే ప్రముఖులకు ఇచ్చే బీడీ గోయంకా అవార్డును 2001లో Ramoji Rao అందుకున్నారు. జర్నలిజం, సాహిత్యం, విద్యలో ఆయన అందించిన సేవలకు గాను పద్మభూషణ్ దక్కింది. ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా చైర్మన్గా కూడా Ramoji Rao పనిచేశారు. ఒక్కో అడుగు వేస్తూ, ఒక్కో మెట్టు ఎక్కుతూ శిఖరాలకు ఎదిగిన Ramoji Rao మరణం అందరినీ కలిచివేస్తోంది. సామాన్యులు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సినీ సెలబ్రిటీలు, ఎన్నో రంగాల ప్రముఖులు రామోజీరావుకు నివాళి అర్పించారు.
ఒక శక్తివంతమైన వ్యవస్థ. ఆయన జీవితంలో స్వయం కృషితో కష్టపడి అనేక రకాలైన రంగాల్లో విజయం సాధించి పైకి వెళ్ళిపోయాడు. ఒక ధృవతారగా ఎల్లకాలం వెలుగుతూ ఉంటాడు. ఆయన చేతలు, ఆయన రాతలు, ఆయన చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలుస్తాయని నేను భావిస్తూ ఉన్నాను.
ఆయన నిర్మించిన వ్యవస్థలు శాశ్వతం. ఒక ఈనాడు శాశ్వతం, అదే మరి ఈటీవీ శాశ్వతం. ఇది కాకుండా చిత్ర పరిశ్రమ కూడా ఎనలేని సేవలు అందించాడు. ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీ మీరు చూస్తే దేశంలోనే ఒక అత్యున్నతమైన స్టాండర్డ్స్లో రామోజీ ఫిల్మ్ సిటీ తీసుకొచ్చి ఆయన అనునిత్యం చెప్పేవారు, నేనేదో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టచ్చు, వ్యాపారాలు చేయొచ్చు, నా వల్ల ఈ సిటీకి లాభం రావాలి, అదే మరి రాష్ట్రానికి ఆదాయం రావాలి, టూరిజం కింద ఉండాలని చెప్పి చేశారు.
Ramoji Rao గారు దేశ రాజకీయాలలో, పత్రికా రంగంలో, ప్రసార రంగంలో ఆద్యుడు. ఈ దేశానికి ఆదర్శంగా నిలబడి ప్రతిపక్ష పాత్ర పత్రికలు, ప్రసార సాధనాలు పోషిస్తాయని నిరూపించిన వాడు. వ్యాపారంలో కానీ, ప్రజాసేవలో కానీ, ప్రజా సమస్యల్ని లేవనెత్తి పాలకుల నుంచి ప్రజలకు మేలు జరిగే విధంగా పోరాటం చేసిన వ్యక్తి Ramoji Rao గారు. వ్యక్తిగతంగా Ramoji Rao గారు వారి కుటుంబంతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వారి మరణం చాలా బాధాకరం.
అలాంటి కొన్ని వేలాది మంది జర్నలిస్టుల్ని telugu రాష్ట్రాలకు అందించిన మహానుభావులు. అలాగే telugu చిత్ర పరిశ్రమకు సంబంధించి కూడా ఈరోజు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేశారంటే అది హైదరాబాద్లో ఎంత అద్భుతంగా telugu చిత్ర పరిశ్రమ ఉందంటే ఆయన కాంట్రిబ్యూషన్ చెప్పలేను.
Ramoji Rao గారు అనగానే telugu ప్రజల ఉత్తేజానికి ఒక ప్రతిబింబం. ఆయన చాలా కష్టజీవి. చిన్నప్పుడు మా వామపక్ష ఉద్యమాలు ఉండేవాడు, చురుకైన పాత్ర వహించాడు. ఆయన మరణం మాకు, మా కుటుంబానికి, భారత కమ్యూనిస్ట్ పార్టీకి, ప్రగతిశీల ఉద్యమాలకి, వామపక్ష ఉద్యమాలకి తీరని లోటుగా మేము భావిస్తాం.
ఇంతటి గౌరవప్రదమైనటువంటి వ్యక్తి ఈరోజు మనందరి నుంచి దూరం అయినటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఒక గౌరవ పురస్కారంతో ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో వారి అంత్యక్రియలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వ పరంగా నిర్ణయం చేయటం జరిగింది.
Ramoji Rao ఎన్నో పోరాటాలకు వెన్నుదన్నుగా నిలిచారు. అవినీతికి వ్యతిరేకంగా పోరాడారు. మూఢనమ్మకాలు రూపుమాపేందుకు కృషి చేశారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా మీడియా ద్వారా అక్షరాగ్నులు కురిపించారు. మట్టిలోని మాణిక్యాలను ప్రపంచం ముందు ఉంచారు. అందుకే Ramoji Rao మరణం కొన్ని కోట్ల మందిని కంట తడిపెట్టిస్తోంది. పెద్ద దిక్కును కోల్పోయినట్టుగా telugu నేల విలపిస్తోంది.
Telugu భాషను సుసంపన్నం చేసిన సాహితీ కృషీవలుడు Ramoji Rao. పత్రికా రంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన దార్శనికుడు.
Telugu media రంగానికి కొత్త పంథా నిర్దేశించిన ఆలోచనాపరుడు. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా చిరు వ్యాపారాల నుంచి వ్యాపార సామ్రాజ్యాల వరకు ట్రెండ్ సెట్టర్ చెరుకూరి Ramoji Rao.
Cherukuri Ramoji Rao వ్యాపారవేత్త, ఈనాడు గ్రూపు సంస్థల అధినేత, telugu దినపత్రిక ఈనాడుకు వ్యవస్థాపకుడు, ప్రధాన సంపాదకుడు, ప్రచురణకర్త. Margadarsi chit fund, Priya foods, Kalanjali, Ramoji film city మొదలైన వ్యాపార సంస్థలకు అధినేత. తన సంస్థల ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మందికి ఉపాధి కల్పించిన కల్పతరువు. ఏ రంగంలో అడుగుపెట్టినా విజయపు అంచులు తాకడం ఆయన నైజం. ఆయన ఏం చేసినా విలక్షణమే. విలువలే ప్రాణం, విలువలతోనే ప్రయాణం. వ్యాపార రంగంలో Ramoji Rao ప్రస్థానం చిన్నగా మొదలై అనతి కాలంలోనే అగ్రస్థానానికి చేరుకుంది. ప్రజల్లో చిన్న మొత్తాల పొదుపును ప్రోత్సహించేలా మార్గదర్శి చిట్ ఫండ్ను స్థాపించారు. ఇదే ఆయన తొలి వ్యాపారం. ప్రస్తుతం 105 శాఖలతో ఈ సంస్థ పనిచేస్తోంది. తనకు పరిచయస్తుడు అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో పనిచేసే తహసీల రామచంద్రరావు ప్రోత్సాహంతో అడ్వర్టైజింగ్ రంగం వైపు వెళ్లారు Ramoji Rao. 1965లో కిరణ్ యాడ్స్ ను ప్రారంభించారు. 1967, 1969 వరకు ఖమ్మంలో వసుంధర ఫెర్టిలైజర్స్ పేరుతో ఎరువుల వ్యాపారం మొదలుపెట్టారు. 1970లో ఇమేజెస్ అవుట్డోర్ అడ్వర్టైజింగ్ ఏజెన్సీని ప్రారంభించారు. 1972 నుంచి 1973 వరకు విశాఖలో డాల్ఫిన్ హోటల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అన్ని వ్యాపారాల్లో సత్తా చాటిన అతి కొద్ది మందిలో Ramoji Rao ఒకరు. telugu జాతీయ మీడియా రంగంలో తనదైన ముద్ర వేశారు Ramoji Rao. ముఖ్యంగా telugu పత్రికా రంగంలో మకుటం లేని మహారాజుగా Ramoji Rao వెలుగొందారు. 1974లో విశాఖ వేదికగా ఈనాడు దినపత్రికను ప్రారంభించారు. 1975లో ఈనాడు హైదరాబాద్ ఎడిషన్ ప్రారంభమైంది. దినపత్రిక రావాలంటే మధ్యాహ్నం వరకు వేచి చూసే రోజుల్లో సూర్యోదయం కాకముందే ఇంటి గుమ్మం ముందు దినపత్రిక ఉండాలన్న Ramoji Rao ఆలోచనల్లో నుంచి వచ్చిందే ఈనాడు. అప్పుడు పత్రికల కోసం షాపులకు వెళ్లాల్సిన పరిస్థితులకు ఫుల్ స్టాప్ పెట్టారు. కొండలు కోనలు దాటి మారుమూల పల్లెల్లోకి కూడా రెక్కలు కట్టుకుని వాలిపోయింది ఈనాడు దినపత్రిక. telugu జర్నలిజంలో తనకంటూ సంపాదకుడిగా ప్రత్యేక పేజీని లిఖించుకున్నారాయన. అందుకే Ramoji Rao ను మీడియా మొఘల్గా దేశమంతా కొనియాడుతుంది. జిల్లా ఎడిషన్ల ట్రెండ్కు శ్రీకారం చుట్టింది Ramoji Rao వే. స్థానిక వార్తలకు ప్రత్యేక పేజీలు కేటాయించి ప్రతి సమాచారాన్ని ప్రజల ముంగిట నిలిపారు. అన్నదాతకు కొండంత అండగా ఉండాలన్న సంకల్పంతో అన్నదాత మాసపత్రికను ప్రారంభించారు Ramoji Rao. దేశానికి అన్నం పెట్టే రైతన్న సంక్షేమం కోసమే 1969లో అన్నదాత పత్రికను కర్షకుల ముంగిట పెట్టారు. అంతేకాదు, 1976లో సినీ ప్రేమికుల కోసం సితారా పత్రికను మొదలుపెట్టారు. వెండి తెరపై వెలిగే తారల జీవిత విశేషాలను ప్రజలకు అందించారు. చతుర, విపుల వంటి మాస పత్రికలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారాయన. దినపత్రిక, అన్నదాత, మాస పత్రికల ద్వారా telugu భాషకు నీరాజనం పట్టారు. అవసరం లేని ఇంగ్లీష్ పదాలేవీ వాడకుండా telugu పదాలతో కదం తొక్కించారు.
వేల సంవత్సరాల భాషను సుసంపన్నం, ఆధునికం చేశారు. telugu నుడికారానికి, సంస్కృతి సంప్రదాయాలకు అక్షరాలతో రక్షణ గొడుగుగా నిలిచారు. టీవీ ప్రపంచంలో Ramoji Rao ప్రయోగాలు అనన్య సామాన్యం. ఈటీవీ మీ టీవీ అంటూ అద్భుతాలు సృష్టించారు. 1995 ఆగస్టులో telugu ప్రేక్షకుల కోసం ప్రారంభమైన ఈటీవీ ఓ కొత్త ఒరవడిని సృష్టించింది. తెలుగులో అదే తొలి ఎంటర్టైన్మెంట్ ఛానల్. తక్కువ సమయంలోనే జాతీయ స్థాయి నెట్వర్క్గా ఈటీవీ ఎదిగింది. ఈటీవీలో ప్రసారమయ్యే పాడుతా తీయగా, మట్టిలో మాణిక్యాల్లాంటి ఎందరో యువ గాయనీ గాయకులను తెరపైకి తెచ్చింది. 1990లో ఈనాడు జర్నలిజం స్కూల్ను ప్రారంభించి ఎందరో సుశిక్షితులైన జర్నలిస్టులను మీడియా రంగానికి అందించారు Ramoji Rao. పత్రికలు, న్యూస్ ఛానల్స్ ఉన్న కొన్ని వేల మంది పాత్రికేయులు ఈ జర్నలిజం స్కూల్ నుంచి వచ్చినవారే. ప్రతి అక్షరానికి సామాజిక బాధ్యత ఉందని చాటారు Ramoji Rao. 1992, 1993లో సారాపై సమర భేరిని మోగించారు. కళ్ళు మానండోయ్, కళ్ళు తెరవండోయ్ అంటూ ఊరు వాడ చైతన్యం నింపారు. మద్యంపై నిషేధ ఉత్తర్వులు వచ్చేదాకా పోరుని సాగించారు. 2008లో సమాచార చట్టం కోసం ముందడుగు పేరుతో ఉద్యమ స్థాయిలో అక్షర పోరాటం నడిపారు. 2014లో ప్రధాని నరేంద్ర మోడీ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ప్రచార భాగస్వామిగా Ramoji Rao నామినేట్ అయ్యారు. 1980లో ప్రియా ఫుడ్స్ను ప్రారంభించారు Ramoji Rao. 22 దేశాలకు ప్రియా ఫుడ్స్ వ్యాపారాన్ని విస్తరించారు. 1996లో ప్రపంచంలోనే అతిపెద్ద చిత్రనగరి రామోజీ ఫిల్మ్ సిటీని స్థాపించారు. బాహుబలితో సహా ఎన్నో టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ చిత్రాల షూటింగ్కు care of address Ramoji film city. ఏ రంగంలో ప్రవేశించినా అద్భుతాలు చేయటం Ramoji Rao కు అలవాటు. బహుముఖ ప్రజ్ఞ, నిరంతర పరిశ్రమ అనే అస్త్రాలతో ఉన్నత శిఖరాలకు ఎదిగారు. ఏ పని చేపట్టినా క్రమశిక్షణ, సమయపాలన, విలువలతో పనిచేసిన కష్టజీవి Ramoji Rao.
Telugu సినీ రంగంపైన Ramoji Rao తనదైన ముద్ర వేశారు. ఎన్నో అద్భుత చిత్రాలను రూపొందించారు. కథను, కళను నమ్మిన వినూత్న సినిమాలకు శ్రీకారం చుట్టారు. తక్కువ బడ్జెట్తో గొప్ప చిత్రాలు తీయొచ్చని నిరూపించిన ప్రయోగశీలి Ramoji Rao.
పాత్రికేయ రంగంలోనే కాదు, సినిమాల ద్వారా కూడా అద్భుతాలు చేశారు Ramoji Rao. 1983లో ఉషా కిరణ్ మూవీస్ సంస్థను ఏర్పాటు చేసి ఎన్నో విజయవంతమైన సినిమాలను నిర్మించారు. ఇందులో లెక్కలేనన్ని చిత్రాలు బాక్సాఫీస్ రికార్డులను తిరగరాయటమే కాదు, కోట్లాది మంది ప్రేక్షకులను అలరించాయి. ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్పై నిర్మించిన తొలి మూవీ శ్రీవారికి ప్రేమలేఖ సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ప్రేమలేఖ నవలను చిత్రంగా మలచాలన్న ఆలోచనతో తెరకెక్కించారు. 1984 మార్చిలో ప్రేక్షకుల ముందుకొచ్చిన ప్రేమలేఖ వెండితెరపై దృశ్య కావ్యంగా నిలిచింది. కల్పిత కథలే కాదు, నిజ జీవిత గాథలను కూడా వెండితెరపై ఆవిష్కరించి శభాష్ అనిపించుకున్నారు Ramoji Rao. ఉషా కిరణ్ మూవీస్ నుంచి వచ్చిన నాలుగవ సినిమా మయూరి అలాంటి సంచలనమే. ఓ హిందీ పత్రికలో వచ్చిన వార్తను సినిమాగా మలచి జాతీయ స్థాయిలో సెన్సేషన్ క్రియేట్ చేశారు. మౌన పోరాటం కూడా అప్పట్లో ఓ వెండితెర అద్భుతం. ఇది కూడా యథార్థ గాథే. ఒడిశాలో జరిగిన సంఘటన ఆధారంగా మౌన పోరాటం మూవీని నిర్మించారు. 1989లో విడుదలైన ఆ చిత్రం మహిళా హక్కులపై ఎందరినో చైతన్యం చేసింది. మౌన పోరాటం కోవలోనే మగువ తెగువ చూపిన చిత్రం ప్రతిఘటన. మహిళలను ధీరోదాత్తులుగా చూపించిన సినిమాలను పతాక స్థాయికి చేర్చిన ఘనత కూడా రామోజీరావుదే. Athlete Ashwini Nachappa real life story ఆధారంగా అశ్వినిని తెరకెక్కించారు. ఇవే కాదు, తేజ, మనసు మమత, అమ్మ, జడ్జిమెంట్, పీపుల్స్ ఎన్కౌంటర్ గొప్ప చిత్రాలుగా నిలిచాయి. నువ్వే కావాలి కలెక్షన్లలో కొత్త రికార్డులు సృష్టించింది. నచ్చావులే, బెట్టింగ్ బంగారాజు, నువ్విలా లాంటి సినిమాలు అలరించాయి. ఉషా కిరణ్ మూవీస్ సంస్థ ద్వారా కన్నడ, తమిళ, మరాఠీ, ఆంగ్ల భాషల్లో ఇప్పటి వరకు 87 చిత్రాలు నిర్మించింది ఈ సంస్థ. నాచే మయూరి, ప్రతిఘాత్ చిత్రాలతో బాలీవుడ్లోనూ సత్తా చాటారు. అనేక అవార్డులు కూడా ఈ సినిమాలను వరించాయి. తొలి చిత్రం శ్రీవారికి ప్రేమలేఖకు అనేక ప్రభుత్వ అవార్డులొచ్చాయి. కాంచనగంగ, మయూరి, ప్రతిఘటన, తేజ, మౌన పోరాటం లాంటి చిత్రాలకు నంది అవార్డులు దక్కాయి. మయూరిలో నటించిన సుధాచంద్రన్కు ఏకంగా జాతీయ స్థాయిలో ప్రత్యేక పురస్కారం వరించింది. నువ్వే కావాలి ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా జాతీయ స్థాయిలో అవార్డుల పంట పండించింది.
ఆయన లేరు మనకు అన్నది ఒక తీరని లోటు. ఇది ఆయనకి, ఆయన కుటుంబానికే కాదు, యావత్ telugu జాతికే ఒక పెద్ద కోల్పోయారు, ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయారు, ఒక మహాశక్తిని కోల్పోయాం మనందరం. ఆ స్వర్గంలో ఉంటారు, మన దరిదాపులోనే ఉంటారు, మన దగ్గరే ఉంటారు, మనకు తోడుగా ఉంటారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి, వారి సిబ్బందికి, వాళ్ళ అనుయాయులకి, ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
నా జీవితంలో నేను అందుకున్న మొదటి చెక్ Ramoji Rao గారిది. నాలాగే కొన్ని వేల మంది వారి జీవితంలో అందుకున్న చెక్స్, ఫస్ట్ చెక్స్ Ramoji Rao గారి చేతుల మీదుగానే ఉంటాయి. అది సినిమా ఇండస్ట్రీ అయినా, పత్రికా రంగం అయినా, వేరే ఏ రంగం అయినా.
telugu రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి ఆయన తీసుకొచ్చిన పేరు ప్రఖ్యాతులు అలాంటి ఇలాంటివి కాదండి. అది పేపర్ ద్వారా కావచ్చు, టీవీ ద్వారా కావచ్చు, ఇతర వ్యాపారాల ద్వారా కావచ్చు, ఏదైనా సరే ఆయన పట్టుకున్న ప్రతిదీ దానిలో ఒక విప్లవమే.
ఏ బిజినెస్లో చేయబెట్టినా సరే అది అద్భుతాలు సృష్టించి ఆంధ్రప్రదేశ్కు అద్భుతమైన పేరు వచ్చేలా చేసిందండి. అలాంటి మనిషి ఈరోజు మన ముందు లేడు.
ఉషా కిరణ్ మూవీస్ ద్వారా ఎందరో కొత్త నటీనటులను బుల్లితెరతో పాటు వెండితెరకు పరిచయం చేశారు Ramoji Rao. శ్రీకాంత్, వినోద్ కుమార్, చరణ్ రాజ్, యమున, వరుణ్ రాజ్, ఎన్టీఆర్, ఉదయ్ కిరణ్, తరుణ్, రీమా సేన్, శ్రియా, జెనీలియా, రితేష్ దేశ్ముఖ్, రీచా పల్లోడ్, మాధవీలత ఇలా ఎందరో నటులను ఇండస్ట్రీకి పరిచయం చేసిన ఘనత రామోజీరావుదే. చిత్ర నిర్మాణంతో పాటు డిస్ట్రిబ్యూషన్ రంగంలోనూ సత్తా చాటారు. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ telugu సినిమా ఉన్నంత వరకు Ramoji Rao పేరు ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది.
అసలు ఊహించలేదు. అంటే great visionary, great man, a true legend. నా అదృష్టం, blessed and grateful that child ఆర్టిస్ట్గా మనసు మమత, అలాగే హీరోగా నా డెబ్యూ ఫిలిం నువ్వే కావాలి, రెండు ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్ ఆయన గైడెన్స్ కిందే telugu ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ అవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
జీవితం అంటే ఏమిటో చాలా క్షుణ్ణంగా మాకు చెప్పేవారు మేము ఎప్పుడు కలిసినా. ఈ అమెరికా వెళ్ళినప్పుడు, నేను ఫస్ట్ టైం 93లో వెళ్ళినప్పుడు డిస్నీ ల్యాండ్ ఇవన్నీ చూసినప్పుడు, యూనివర్సల్ స్టూడియో, డిస్నీ ల్యాండ్ ఇవన్నీ చూసినప్పుడు మన ఇండియాలో ఎప్పుడు చూస్తాం అనుకున్న మాలాంటి వాళ్ళు ఎందరో కలల్ని నిజం చేసిన ఒక గొప్ప వ్యక్తి, ఒక విషనరీ మ్యాన్ Ramoji Rao గారు.
ఒక మనిషి అనేక రంగాల్లో వివిధ సంస్థలు స్థాపించి వాటిని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లగలడు అని నిరూపించిన ధీశాలిగా Ramoji Rao చరిత్రలో నిలిచిపోయారు. వ్యాపారం, పాత్రికేయ రంగం, సినిమాలు, ఆర్థికం, మార్కెటింగ్ ఇలా Ramoji Rao పట్టిందల్లా బంగారమైంది. telugu పత్రికా రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందారు.
telugu పత్రికా రంగంలో, telugu ప్రసార మాధ్యమాల్లో ఒక విప్లవాత్మకమైన మార్పుకు బీజం వేసిన మహానుభావుడు గౌరవనీయులు శ్రీ చెరుకూరి Ramoji Rao గారు.
దేశంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని ఒక telugu బిడ్డగా Ramoji Rao గారు ఈనాడు పత్రికను ప్రారంభించి ఒక నూతన ఒరవడితో దేశంలోనే మరి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి Ramoji Rao గారు.
telugu జాతి గర్వించే బిడ్డ Ramoji Rao గారి అస్తమయం telugu ప్రజలకి దిగ్భ్రాంతిని మిగిల్చింది.
జీవితాంతం కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేశారు Ramoji Rao. సమాజంలో అన్ని రంగాలను చైతన్యం చేశారు. ఎంతో మందికి మార్గదర్శనమయ్యారు. ఎవ్వరికీ తలవంచని మేరు పర్వతంలా తుది శ్వాస వరకు నిలిచారు. తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. చెరగని ముద్ర చెరుకూరి Ramoji Rao.